Hi friends, welcome to Always Jallikattu channel. ఈరోజు మనం మడంపల్లికి అయితే వచ్చినాము. మిసైల్ ముని అనే ఎద్దుని పరిచయం చేసుకుందాం అనేసి రండి, వాళ్ళ నాన్నగారితో మాట్లాడి మనము తెలుసుకుందాము. మునుగురు మామ, నీకు ఎన్నేళ్ళ నుంచి నీకు ఈ ఎద్దు ఉన్నది?
5 సంవత్సరాలు ఉంది.
గత 5 సంవత్సరాలుగా నీకు ఈ ఎద్దు అయితే ఉన్నది. సో దీనికి ఏం పేరు ఉన్నది మీది?
Missile Muni.
Missile Muni. Okay. ఇప్పుడు ఇది పార్టీ పరంగా కడతారా లేకుంటే ఎట్లా మీరు?
మనం ఏదో మన పిల్లల ఫోటోలు వేసి కట్టుకుంటాం.
పిల్లల ఫోటోలు అట్లానే చేస్తారు.
లేదు దేవుళ్ళ ఫోటోలు.
దేవుడి ఫోటోలు అన్నీ వేసి కడతారు. పార్టీ పరంగా అయితే ఏది లేదు.
ఏం పార్టీ పరంగా కట్టం.
అవును. ఇప్పుడు అయితే ఈ ఎద్దుని మీరు ఒకవేళ ఒక పండగకి వేయాలి అంటే ఒకవేళ సుమారుగా ఎంత ఖర్చు అనేది వస్తుంది?
10,000 ఖర్చు అవుతుంది.
10,000 ఈజీగా.
ఈజీగా.
అంటే దేని దేనికి ఖర్చు పెడతారు మీరు?
దాని డెకరేషను, దాని ఆటో బాడుగలు.
అంతా చేరి ఒక 10,000 ఖర్చు అవుతుంది. ఒకవేళ ఈ ఎద్దుని సాకాలా అంటే అంతా కూడా సుమారుగా ఎంత ఖర్చు అనేది వస్తుంది?
ఒక సంవత్సరానికి 15,000 20,000 అవుతుంది.
ఉతారుగా. అంటే ఇప్పుడు దీన్ని అమ్మే ఛాన్స్ ఏమైనా ఉందా వేరే వాళ్ళకి?
అమ్మం. అమ్మం.
ఓకే, ఇప్పుడైతే అమ్మరు. సుమారుగా ఎన్ని పండుగలకి వేసి ఉంటారు మీ ఎద్దుని 5 సంవత్సరాల దారిలో?
30 పండగలు
30 పండుగలకి వేస్తుంటారా? ఓకే. మీ ఎద్దును ఎప్పుడు పట్టింది అట్లా ఏం లేదు కదా ఇంతవరకు? ఎప్పుడు పట్టింది లేదు?
ఇంతవరకు ఎవరు పట్టింది లేదు, దాన్ని వదిలింది పట్టింది లేదు. ఎలకు
పట్టింది లేదు. అవునా, ఓకే. ఈ చుట్టుపక్కల కానీ మీ ఎద్దు కాకుండా బాగా పర్ఫార్మెన్స్ బాగా పోతుంది ఎద్దు అని మీకు నచ్చిన ఎద్దు ఏదన్నా ఉందా?
మన ఎద్దులు ఉండలా దేశం మీద, మన ఏదైనా ఎద్దా?
అట్లా కాదు, మీకు నచ్చింది ఒక ఎద్దు, పర్టికులర్గా ఎద్దు ఈ చుట్టుపక్కల బాగా మన ఎద్దు కాకుండా.
బాగా నచ్చినంటే ఊళ్ళో ఎద్దులు ఉన్నాయి, మన ఎద్దు మనకు నచ్చింది, వాళ్ళ ఎద్దులు నచ్చి ఉంటాయి, దానికేముంది అంతే.
మామ అయితే ఈ ఎద్దు 5 ఏళ్ళ నుంచి ఉందంటున్నావు కదా, ఎక్కడి నుంచి పట్టినారు? అంటే ఏదన్నా పర్టికులర్ ఆవుల్లో నుంచి పట్టినారా, ఎవరి నుంచి?
హరి దగ్గర పట్టుకోవచ్చు. హరి హరి హరి.
హరియా? ఓకే. అంటే మండపంపల్లి హరి.
మడవంపల్లి హరి, మురగారెడ్డి కొడుకు హరి దగ్గర తీసుకోవచ్చు.
అవునా, ఓకే. ఇప్పుడు ఇది 5 ఏళ్ళ నుంచి ఉంది కదా, ఏ పండుగలో అయితే ఎక్కువ బాగా పోయింది అని మీకు పేరు తెచ్చిపెట్టింది ఈ ఎద్దు మీకు?
పేరు తెచ్చిపోయిందంటే మన సమస్య మన వదిలిన ఎవరు వచ్చింది కాదు, ఫస్ట్ ఊరియా ఆడ వదిలింది బుట్టెట్టి కండి వెళ్ళిపోయింది ఫస్ట్, మన నెంబర్ 1 వదిలింది అక్కడ మనం వదిలింది.
నూతులపల్లి 2023.
ఓకే. ఇప్పుడు వాళ్ళ కొడుకుని అడిగి తెలుసుకుందాము. మచ్చా, నీకు ఇప్పుడు దీని గురించి చెప్పాలి అంటే నువ్వేమేం చెప్పగలుగుతావు? ఈ ఎద్దు యొక్క స్పెషాలిటీ కానీ ఎట్లా ఏమి అనేసి.
ఫస్ట్ నేను చెప్పాలంటే ఫస్ట్ నేను మా అన్నకు బాగా రోడ్డు ఉన్నా. అసలు మా అన్న హరి అన్న వల్లే నాకు ఎద్దు వచ్చింది. మా అన్న నాకు ఫస్ట్ స్టార్టింగ్లో 30,000 పట్టి 25, 26కి ఇచ్చాడు, 26,000 నాకు ఇచ్చాడు ఆ రోజు. ఆ రోజు నుంచి బాగా మేపుకుంటున్నా ఇంటికాడ. దానా కానీ అన్నీ మా నాన్న మా అమ్మ చూసుకుంటారు. ఆవులు ఉన్నాయి, దానా బాగా పెడతారు, బాగా మేపుతారు.
బాగా బలంగా ఉంటుంది ఎద్దు. యా ఊర్లో వదిలితే నా పేరు నిలబెట్టలే, ఎక్కడన్నా సరే యా ఊర్లో వదిలినో నా పేరు కాకపోయినా దీనికి పేరు పెట్టుకున్నాను నేను. ఫస్ట్ 2021లో బంగారెడ్డి కండిగలు వదిలిన, అక్కడ మామ మాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఆ రోజు ఒక స్టార్టింగ్ వదిలినప్పటి నుంచి కానీ వెనక వరకు ఒకే రన్నింగ్ మంచి ఫాస్ట్ వచ్చింది. ఆ రోజు నేను డిసైడ్ అయ్యాను, నా ఎద్దుకి నేను ఒక మంచి పేరు పెట్టుకొని దాని పేరే నిలబెట్టుకోవాలి, మన పేరు వద్దు, దానికి ఒక పేరు ఉండాలని ఆ రోజు స్టార్ట్ అయిపోయినాను. ఆ రోజు అనుకున్నా మిస్సైల్ నేను పేరు పెట్టుకున్నామమ్మా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా పేరు కానీ ఎక్కడ విలువ తీసింది లేదు. ఏ రోజు ఎక్కడ వదిలినా నా పేరు నిలబెడుతుంది కానీ తగ్గేది లేదు మామ. ఇప్పుడు బుట్టని నుంచి అది ఫస్ట్ పండగ, అక్కడ నుంచి ఒక 30 ఊర్లు వదులుతామమ్మ. ఇప్పటి వరకు 30 ఊర్లు సూపర్గా పోయింది. ఇంకా మన ఊరు నాకు ఏమన్నా ఇష్టమైన ఊర్లు మన ఫ్రెండ్షిప్ లెవెల్ వదలాలంటే వాళ్ళ కోసం రెండు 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 వదులుతాను. ఒక్కొక్క ఊర్లో, మన ఊర్లో రెండు రెండు వదులుతాను. పేరు నిలబెట్టింది. ఈ సంవత్సరం మాస్ పర్ఫార్మెన్స్ వచ్చి ఫస్ట్ శానంపట్ల వదిలినామమ్మ. శానంపట్ల మాత్రం ఒక రేంజ్లో వచ్చింది. నేను ఊహించిన పర్ఫార్మెన్స్ అసలు అనుకోలే ఆ మారు వస్తుందని, ఒక రేంజ్లో వచ్చింది, ఒక జెండా కూడా కాకుండా. అదే మాదిరిగా మొన్న మన Always Jallikattu అని లోగో వేసి మన ఢిల్లీ మామ ఆ మామ అంతా ఆర్గనైజ్ చేసి కట్టినాడు. ఆ రోజు కూడా మామ కోసం రెండు రెండు వదిలినాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా ఎద్దు గురించి చెప్పాలంటే మంచి ఒక ఏ రోజు నాకు పేరు నిలబెట్టింది కానీ ఎప్పుడు పొంగట్లే మామ. దీనంతా కారణం మా హరి అన్న, ఆ అన్న ఇచ్చిన వల్లనే నాకు ఎద్దు పేరు నిలబెట్టింది మామ.
అంటే హరి, ఇప్పుడు ఖచ్చితంగా దీనికి మిసైల్ ముని అని పేరే ఎందుకు పెట్టినావు? దాని గురించి ఏమైనా చెప్తావా నువ్వు?
అంటే కొంచెం ఫాస్ట్ బాగా వస్తుంది, అంటే మిసైల్ మారు బాగా వస్తుందని మిసైల్ అనుకున్నాను ఫస్ట్. తర్వాత ముని అని ఎందుకు పెట్టానంటే మా నాన్న మునుగురువారెడ్డి, మా అన్న పేరు మునిచంద్ర అని ముని అని ఉందని మిస్సైల్ ముని అని పెట్టుకున్నాను పేరు. నాకు ముద్దుగా బాగుంటుందని పిలుచుకునే ఇంటికాడ
ఓకే, మీ నాన్నగారి కోసం మరి మళ్ళీ మీ అన్న కోసము మిసైల్ ముని అనేసి ఒక పేరు అయితే పెట్టినావు.
మా అన్న కోసం పెట్టుకున్నామమ్మా.
హరి, ఇప్పుడు నీకు మీ ఎద్దు కాకుండా ఈ చుట్టుపక్కల ఏదన్నా మంచి ఎద్దు ఉంది, సూపర్ ఫాస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది, ప్రతి ఒక్క జల్లికట్టులో అదరగొడుతుంది పర్ఫార్మెన్స్, నీకు నచ్చిన బుల్ ఏదన్నా ఉందా?
నాకు నచ్చిన బుల్ అయితే మామ ఇప్పుడైతే లేదు మన ఏరియాలో, తమిళనాడుకి వెళ్ళిపోయింది. మా హరి అన్న మురగారెడ్డి కొడుకు అని మా హరి అన్న ఉన్నాడు, మా పెద్దయ్య కొడుకు. మా అన్న బుల్ నందీశ్వర దాని పేరు. అది మాత్రము ఎక్కడ కాదు ఎక్కడ వదిలినాము, ఏ ఊరు వదిలినా మాస్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. మా పేరు తగ్గనీయకుండా అది కూడా బాగా చూసుకుంది మమ్మల్ని. అదైతే నాకు ఇష్టం మామ. ఇప్పుడైతే అది లేదు మన ఏపీలో, మా అన్న అమ్మేశాడు దాన్ని. అది నుండి మాకు ఇప్పుడు కూడా మంచిది, అదంటే నాకు ఇప్పుడు కూడా ఇష్టం, అభిమానమే. ఇప్పుడు అది లేదు కాబట్టి నాకు ఇష్టమైన బుల్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్ర చిరుత, తలపతి అన్న రెండు ఉన్నాయి. ఆ రెండు కొంచెం బాగా పోతాయి ఇప్పట్లో అయితే.
ఇప్పట్లో అయితే నీకు ఇష్టమైంది వచ్చేసి తలపతి,
తలపతి అదే ఆంధ్ర చిరుత రెండు ఉన్నాయి.
లేకపోతే నందీశ్వర్ అనే ఎద్దు.
నందీశ్వర ఇప్పుడు కానీ నందీశ్వర వచ్చినా నాకు నందీశ్వర అనే ఎద్దు, నాకు నందీశ్వర తర్వాత నాకు ఏ ఇష్టం ఎద్దు అంతే, మళ్ళీ తర్వాత ఎద్దులే. అయి ఉండు అది.
ఈ ఎద్దు సుమారు ఇప్పుడు ఎన్ని పళ్ళు మీద ఉండదు నీకు తెలుసు?
ఇప్పుడు 6 బుల్లు అయిపోయి ఒక 6 నెలలు అయింది మామ. కళ్ళెక్కింది, మంచి వయసు మీద ఉంది ఇప్పుడు. ఇంకా ఒక 6-7 ఏళ్ళు దిక్కులు, ఇంకా ఫస్ట్ దిక్కు, రెండో దిక్కు, మూడో దిక్కు అని ఉంటుంది. ఇంకా ఒక 5-6 ఏళ్ళు ఇబ్బందిరా. మన ఆ ఊరు వదిలిన పండగ వెళ్తుంది మామ.
పట్టినప్పుడు నీకు ఇది ఎన్ని పళ్ళ మీద నువ్వు పట్టింది?
అప్పుడు 2 బుల్లు ఉంది మామ, 2 బుల్లు పడింది మామ స్టార్టింగ్. అప్పుడు పట్టినా మామ.
అప్పటి నుంచి ఇప్పుడు పోతుంది.
ఇప్పుడు నువ్వు ఎద్దును వదులుతావు కదా, నువ్వు ఒకడే కడతావా, నీ ఫ్రెండ్స్ ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారా?
అవును మామ. నాకు మా ఫ్రెండ్స్ వస్తారు మా తోడికి, మా మనూరోళ్ళు, మన గొంగుడుపల్లి మన ఫ్రెండ్స్, అండర్ ఫ్రెండ్స్ అండర్తో ఉండే వాళ్ళందరూ కూడా వదులుతారు. కళ్యాణ్ మామ, ఢిల్లీ మామ, చిచ్చు అన్న, వీళ్ళంతా, ఉదయ్ అన్న, వీళ్ళంతా వస్తారు. అందరు కలిసి వదులుతాం మామ.
ఇప్పుడు ఆడ వదులుతావు కదా నువ్వు, వదిలినప్పుడు వెనకాల దొరికిపోతుందా లేదంటే అడవికి అట్లా పోయే ఛాన్సెస్ ఏమైనా ఉండదని?
మా ఇద్దరు అట్ట వెళ్దాం, ఎట్ట వెళ్దాం మామ. ఫస్ట్ స్టార్టింగ్ వదిలేటప్పుడు అన్న నాన్న నాన్న మేము ముగ్గురు ఎవరున్నా వాళ్ళు వదిలినా ఒకరు ఇద్దరు ఇద్దరు ఉంటాము, ఒకరు వెనక వెళ్తాము. వీళ్ళు వదిలిన వెంటనే వెనకాల నేను వచ్చిన నేనుంటే నేను డైరెక్ట్ ముందే పట్టుంటా, నాన్న ఉన్నాలే పట్టినేస్తాడు, అన్న ఉన్నాలాగా పట్టినేస్తాడు. ముందర ఎవరిన ఇద్దరు వెళ్తాము, వెనకాల ఒక ఆటోమేటిక్ వెనకాలకి వెళ్ళిపోతాం. స్టార్టింగ్ పండుగ స్టార్ట్ అయిపోయింది. అది మామ వెళ్ళి వచ్చి దొరికి ఎక్కడికి అడుగుకి వెళ్ళేది అంతా ఉండదు, పోయిన వెంటనే దొరికి.
దీనికి ఏమన్నా కాళ్ళకి గొట్లు పాడు కొట్టింది ఏమన్నా ఉందా?
దానికైతే ఏం కొట్టలేదు మామ, డైరెక్ట్గా అట్ట అలాగే అలాగే ఉన్నది. అదేం ఉండదు.
హరి, ఇప్పుడు మీ నాయన చెప్పినట్టయితే ఏ పార్టీ కట్టేది అటంటే అంతా లేదంటున్నాడు. నువ్వు ఒకవేళ ఫ్యూచర్ లో కట్టాల్సిన అవసరం వస్తే ఏ పార్టీ కట్టాలనుకో?
నేనైతే ఏ పార్టీలు కట్టను మామ, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎద్దున్న రోజులు ఎప్పుడు ఏ పార్టీ కట్టను. నా ఫ్రెండ్స్ తరఫున కానీ మా మామ కొడుకులు, మా బాబాయ్ కొడుకులు, కూతుళ్ళు వాళ్ళ ఫోటోలు కట్టుకుంటాను, లేదా దేవుడి పలకలు కట్టుకుంటాను. ఎప్పుడు పార్టీ పలకలే కట్టను. ఇంకా నేను ఎద్దు ఉన్న వరకు పార్టీ పలకలు అంటే నాకు నచ్చదు. నాకు పార్టీ ఏ పార్టీ నచ్చదు, ఏది కట్టను మామ.
ఏ పార్టీ కట్టదు.
కట్టను.
ఒకవేళ నీ ఫ్రెండ్స్ పాడు, నీ క్లోజ్ ఫ్రెండ్స్ పాడు అడిగి నేను ఆ పార్టీ ఈ పార్టీ కట్టుకుంటాను అంటే దాని మీద ఏంటి?
నేను అప్పటికైనా నేను ఎద్దుని ఇవ్వను, నా కట్టి పార్టీల తరఫున అయితే కట్టుకొని ఇవ్వను. కావంటి వాళ్ళు వద్దన్నా కూడా పార్టీలు మాత్రం కట్టను. ఇంక వాళ్ళ కోసం కంటే ఎద్దుని కానీ తోలిస్తాను కట్టుకొని, పార్టీలు మాత్రం జెండా కానీ ఏది కానీ నాకు నచ్చదు మామ, కట్టను నేను. నాకు నేను దేవుడి పలకలు కానీ మా ఫ్రెండ్స్ కోసం కడతాను, వాళ్ళ ఫోటోలు వేసి కడతాను, కానీ పార్టీ జెండా మాత్రం కట్టను మామ.
ఇప్పుడు రానున్న పండుగల్లో ఎప్పుడైతే నువ్వు ఈ ఎద్దునైతే వదులుతావు, ఇంకా ఏ ఏ పండుగలు, ఇంకా ఎన్ని పండుగలకి వేద్దాం అనుకోండి?
నేనైతే ఇప్పుడు శానంపట్ల, వేపకుప్ప రెండు ఊర్లు వదిలాను. ఇంకా ఈ వదిలితే మునేనిపల్లి వదులుతాను, లేదా మనూరు వదులుతాను మామ. మనూరులో 16, 17 కరెక్ట్గా తెలియదు, ఎప్పుడైతే అప్పుడు జరిగితే మనూరు, తర్వాత రోజు గొంగుడుపల్లి అంటున్నారు. 17 అయితే ఫిక్స్ గొంగుడుపల్లిలో, ఖచ్చితంగా గొంగుడుపల్లి అయితే వదులుతాను మామ. మా ఫ్రెండ్స్ ఉన్నారు గొంగుడుపల్లిలో, వాళ్ళ కోసం అయినా ఖచ్చితంగా నా ఇద్దరు గొంగుడుపల్లి వదులుతాను మామ.
హరి, నేను చూసినట్లయితే ఇప్పుడు చాలా మంది ఎద్దులు కడతారు కదా చుట్టుపక్కలంతా కూడా. చాలా మంది ఏమంటే వాళ్ళ ఎద్దు బాగా పోతుంది అని చెప్పి బ్యాండ్ సెట్ పెట్టి ఆ ఎద్దుని బాగా డెకరేషన్ చేయించి మళ్ళీ అట్లే బ్యానర్స్ వేయించి అట్లా చేస్తారు కదా. అట్లా మారుతో చేసే అవకాశం ఏమన్నా నీకేమన్నా ఉందా?
చేస్తాను మామ. నాకు ఏదైనా మంచి ఊరు, ఇష్టమైన ఊరు, నాకు ఎద్దు బాగున్నప్పుడు, నాకు అనిపించినప్పుడు, నాకు నా చేయాలి అనిపించినప్పుడు ఖచ్చితంగా బ్యాండ్ సెట్ పెట్టి నడుంకి కొమ్ములకి పత్తి దానికి మాలలు తెచ్చి మల్లెపూలు చుట్టి బ్యానర్లు వేసి బ్యాండ్ సెట్ పెట్టి వదిలినాము. గొంగుడుపల్లి వదిలినాము లాస్ట్ ఇయర్. అదే విధంగా చిన్న పోటీ జనంలో వదిలినాము, బ్యాండ్ సెట్ పెట్టి వదిలినాను. నాకు అనిపించింది బాగా, నా ఎద్దు బాగుంది, నాకు ఖచ్చితంగా పోతుంది, మాస్ పర్ఫార్మెన్స్ వచ్చిన రోజు అనిపించిన రోజు ఖచ్చితంగా చేస్తాము, పెడతాను, చేస్తాను.
ఖచ్చితంగా.
చేస్తాం మామ. పలక్కి అంతా డెకరేషన్ చేసి నీట్గా ఒక 3-4 వేలు ఖర్చు పెట్టి నిమిలికలు ఒక 200 అట్టు వేసి 150 200 అట్టు నిమిలికలు వేసి జెండాలు గిండాలు కట్టి రిబ్బన్స్ కట్టి బాగా రేడియం స్టిక్కర్ వేసి వదులుతాం మామ బాగా.
హరి, ఇక్కడ చూసినట్టయితే మీ అమ్మ నాన్న కూడా బాగా కష్టపడేట్టుగా ఉన్నారు. ఇక్కడ చూస్తే మీకు చాలా ఆవులు అన్ని ఉండేటట్టున్నాయి. సో దాంతో పాటునే ఈ ఎద్దును కూడా మేపుతారా, లేకుంటే దీనికంటూ సపరేట్గా ఏమన్నా పెట్టి సపరేట్గా పెరిగేదానికి కానీ అంతా అట్లా ఏమన్నా చేస్తావా?
దాని పాటుకు అది దీనికి కొంచెం టైమింగ్స్ వేరే ఉంటుంది మామ. అది అన్ని ఆవులతో పాటు మేత తినేది, దానా తినేది ఉండదు మామ. దీనికి అంటే మార్నింగ్ ఒక 10 తర్వాతే దానా తింటుంది. మేత కూడా సరే, ఇప్పుడు మంచు కాలం కాబట్టి మార్నింగ్ అయితే మేత కొంచెం తినదు, మంచిగా ఉంటుంది కాబట్టి అది ఒక 10, 11 గంటల తర్వాతనే మేత వేస్తాము, తింటుంది. మళ్ళీ మా నాన్న 2కి 3కి వచ్చేస్తాడు. సాయంత్రం కూడా దానా 4 తర్వాత మళ్ళీ తిందు దానా. ఒక ముబ్బుగా ఎక్కిందంటే వర్షం పడిందంటే దానా తిందు. దీన్ని సపరేట్ టైమింగ్ పెట్టి నాన్న అమ్మ మేపుతారు. నేను కాలేజీకి పోయినా లేకపోయినా మా అమ్మ మా నాయన బాగా చూసుకుంటాను, మేపుతారు మామ.
ఓకే. ఇప్పుడు ఈ ఎద్దుని మీరు మామూలుగా చాలా మంది ఇంటి అవసరాలకు ఏమన్నా వాడతారు. మీకు ఇన్ని ఆవులు ఉన్నాయి కాబట్టి మీరు ఏమన్నా ఎద్దుల్ని దున్నేదానికి పాడు అట్లా యూస్ చేస్తారు. ఈ ఎద్దుని ఏమన్నా అట్లా దున్నేదానికి పాడు మడకకి పాడు యూస్ చేస్తున్నారా ఎప్పుడన్నా?
అలాగేం యూజ్ చేయమమ్మా. మనం ఎద్దుని పండక్కనే మేపుతాము. మనకు మన పేరు కోసమే, నా ప్రెస్టేజ్ కోసమే నేను మేపుతాను దీన్ని. నాకు పండగ పోతే చాలు, వ్యవసాయానికి దానికి ఎంత పడలేదు. ఒట్టి దానా పెట్టి నాకు పండగ పలకెత్తుకొచ్చే చాలు, నా పేరు నిలబెట్టి చాలు అని దానికోసం మేపుతాము. అమ్మ నాన్న కూడా అదే, ఎప్పుడు ఫార్మింగ్కి వాడేది ఏం లేదు, ఒట్టి దానా పెట్టి మేత పెట్టి మేపుతాం మామ. మాకు పండగ వస్తే చాలు మామ.
మరి నువ్వు ఇప్పుడు చదువుకుంటున్నావా, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
బీటెక్ ఫైనల్ ఇయర్ ఇప్పుడు కంప్లీట్ అయింది మా, 4-1 అయింది మామ. ఇంక 4-2 ప్రాజెక్ట్ తర్వాత ఏమన్నా జాబ్ చూసుకోవాలి మామ. అయినా మా అమ్మ మా నాయన దీన్ని మేపుతాను అంటున్నారు, కానీ ఇది అమ్మేదంతా ఉండదు.
ఇప్పుడు నువ్వు లేనప్పుడైతే అమ్మ నాన్న చూసుకోవడం అయితే జరుగుతుంది ఈ ఎద్దుని.
అవును మామ.
ఓకే. నువ్వు ఉన్నప్పుడు ఈ ఎద్దుని
నేను ఉన్నప్పుడు నేనే సప్ప అన్ని దానా నేనే చూసుకుంటాను దీన్ని. ఒకవేళ నేను లేకపోయినా వచ్చినా లేకపోయినా ఏమన్నా బయట వెళ్ళినా ఫ్రెండ్స్తో వెళ్ళినా మా అమ్మ మా నాయన నేను ఉన్నా లేకపోయినా దాన్ని బాగా చూసుకుంటారు మామ.
హరి, నీ ఎద్దు ఇంత బాగుంది అంటున్నావు, ఇలా మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది అంటావు. సో నీ ఎద్దుని ఎవరు అడగలేదా?
అడిగారు మామ చాలా మంది, కానీ నేను ఈ తెలుసుకోలేదు. నేను ఈవెన్ కూడా ఇవ్వను. అది చచ్చిపోయినా ఉన్నా మా ఇంటికాడ ఉంటుంది, చనిపోయే వరకు మా ఇంటికాడ ఉంటుంది. అది నాకు పోయినా పాకపోయినా ఉంటే చాలు ఇంటికాడ, అది ఉంటే నాకు చాలు మామ. అది
ఇప్పుడైతే అమ్మే ఆలోచన అలాంటిది ఏమి లేదంటావు?
అమ్మే ఆలోచన ఏం లేదు మామ. అది నాకంటే చాలా ఇష్టం, దానికి నా పేరు నిలబెట్టింది. పట్టుకున్నప్పటి నుంచి ఎక్కడ పట్టింది తెలియదు, నా పేరు నిలబెట్టింది కాబట్టి డబ్బులు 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 దేముంది మామ. ఈ రోజు రేపు డబ్బులు నాకు సమస్య కాదు, నాకు ఎద్దుంటే చాలు, నా దానికోసం నేను మేపుతాను, దా పండగ ఉంటే చాలని దాన్ని మేపుకుంటాను మామ నేను.
ఒకవేళ మీ దగ్గరికి ఎవరన్నా అడుగుని ఉంటారు కదా, ఒకవేళ ఎంతగా సుమారుగా ఎంత డబ్బులకి మీ బుల్ అడిగి ఉంటారు?
అంటే మాకు రేంజ్లో అంటే పెద్దగా ఏం అడగలేదు, ఒక 65-70 మధ్యలో అడుగుంటారు. ఒక తమిళనాడు ఈ మధ్య 67 ఎంత అడిగినారు. 60 65 ఇప్పుడు అమ్మినా కూడా 65 అట్లా పోతుంది, ఎక్కువ అంత ఎక్కువ ఏం పోదు, 60,000 పోతుంది. కొంచెం మన హైట్ తక్కువ కదా, కానీ నాకు సరిపోయింది. నాకు ఇంటికాడ నాతో బాగుంటుంది, మా అమ్మ మా నాయనతో బాగుంటుంది, మా అమ్మ మా నాయనే ఉంది కాబట్టి నేను పెట్టుకునేసిన ఇంటికి. మనకి ఇంకా ఏరే దుద్దు మళ్ళీ పట్టాలా, అది కుమ్ముతుంది, వదిలేటప్పుడు ఉండదు, పలక కట్టుకుంటూ ఉండదు, వెనకాల దొరకదు. ఆ సమస్య ఎందుకని నేను పెట్టుకునేసాను. వదిలినా వెనకాల దొరికిపోతుంది, ఇంటికి వచ్చేస్తాను బిన్న త్వరగా, అడుగు ఎత్తుకపోయి పని ఉండదు.
వదిలిన వెంటనే దొరుకుతుంది, ఇంటికి వచ్చేస్తాం, మన పేరు నిలబెడుతుంది. ఎక్కడ వదిలినా జెండాలు ఒకటి రెండు పోయినా మన ఎద్దు పలకెత్తుకొని వస్తుంది, మన పేరు నిలబెడుతుంది మామ, చాలు. మనకు అంత ప్రెస్టేజ్గా పోవాల్సిన పనిలే, మన ఎద్దు మన పండగ వస్తుంది చాలు, మన పేరు నిలబెడుతుంది, మన పేరు విలువ పాంగొట్టకుండా వస్తుంది చాలు. అందుకే అమ్మదలుచుకోవాలి మా ఎద్దుని.
హరి, ఇప్పుడు ఈ ఎద్దు చూస్తే చాలా పొగరుగా ఉన్నట్టున్నది. సో ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చి పట్టుకుంటే ఇది పట్టుకొని ఇస్తుందా?
అలా అయితే ఏం లేదు. ఇక్కడ ఉన్నంత వరకు, మన మడికాడ ఉన్నంత వరకు ఎవరిని రానిదు. నాన్న నన్ను, అమ్మని, అన్నని నలుగురిని రానిస్తుంది. ఇక్కడ కూడా ఎక్కువ అంటే నన్ను చూస్తే, నన్ను అన్న చూస్తే కొంచెం ఎక్కువ. మమ్మీ డాడీకి బాగుంటుంది, ఏముందో. నన్ను కూడా అప్పుడప్పుడు రానిదు. ఉన్నంత సేపు కొంచెం బాగా 2 రోజులు వచ్చి తిరుగుతా ఉంటే నన్ను ఏముందో, లేదంటే కుమ్ముతుంది. బయట పోతే మూద పట్టుకునేస్తే ఎవరిని ఏమందో, మనం దాన్ని ఏమైనా చేసుకోవచ్చు. మళ్ళీ ఫస్ట్ ఇక్కడ ఉన్నంత వరకు దానికి పెగ్గు తగ్గదు కొంచెం. మన మడికాడ మన ఏరియాలో ఉన్నంత వరకు ఈ సరౌండింగ్లో ఎక్కడున్నా అది కొంచెం పొగరుగానే ఉంటుంది. బయట పోతే మన ఇల్లు దాటినాక, మన భజనగూడు మన ఊరు దాటిన తర్వాత కొంచెం పెగ్గు తగ్గుతుంది, మన మాట వింటది, బాగా మనతో వస్తుంది. పట్టుకుంటే అల్లో జనాలకు మీద కానీ మనలకు మీద కానీ నువ్వేమైనా కట్టుకో, పూలమాల కట్టుకో, పలక కట్టుకో, అసలు ఎవరిని ఏమందో కుమ్మదు. ఇక్కడ ఉన్నంత వరకు పెగ్గు చేస్తుంది.
సరే. సరే, నీ ఎద్దు ఇంటర్వ్యూ ఇచ్చిన దానికి సరేనా?
ఓకే అండి, అందరూ మన Always Jallikattuని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వీడియోస్ కోసం. ఇంకా చేసిన వాళ్ళు కష్టపడి మన కోసం మన ఎద్దులు వదులుతాము. మనం కట్టేది కాదు, మనం వీడియో వస్తే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. మన ఎద్దు మనం చూడం, వెనకాల వదిలేసి వెనకాల పరిగెత్తాం. అది వాళ్ళు కష్టపడి మిద్దెల పైన కూర్చోనో, గోడ పైన కూర్చోనో, తడుగు పైన కొంచెం మనకి వీడియో తీసి మన ఆహ్వానంగా చూపిస్తారు. అది వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం మనకి వాళ్ళు ఇంకొంచెం కష్టపడి బాగా తీస్తారు వీడియోస్. కాబట్టి అందరూ Always Jallikattuని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.